హాయ్ friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే సండే కదా, ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పనులన్నీ చేసినా అండి. ఇంకా పిల్లలకు కూడా టిఫిన్ చేశాను. ఇప్పుడైతే వంట చేస్తున్నానండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వాతావరణం అయితే చల్లగా ఉందండి. పొద్దునైతే వర్షం వచ్చింది, నిన్న అయితే ఫుల్ వర్షం పడ్డది. అసలు ఎండనే రావట్లేదండి. ఇంకా బట్టలు ఇట్లా అన్నీ పిండేశాను. బట్టలు అయితే అసలు చల్లదనానికి ఆరట్లేవండి. టూ డేస్ త్రీ డేస్ అట్లా ఆరుతున్నాయి. బట్టలు అయితే అన్నీ పిండేసి అయితే ఆరేసిన. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నా అండి. నిన్న నైట్ అయితే చికెన్ కర్రీ చేశానండి. ఇప్పుడైతే పప్పుచారు చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా కడిగేసాను. ఇంకా పప్పుచారు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అండి. సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇట్లా అన్నీ కట్ చేసుకున్నా. చింతపండు కూడా నానబెట్టేసుకున్నా అండి. పప్పుచారుకి పప్పు అయితే ఉడకబెడుతున్నానండి. ఇంకా పాలు కూడా వేడి చేసేసి పక్కన పెట్టేసానండి. ఇంకా నిన్న నైట్ చికెన్ కర్రీ చేసిన అండి, కొంచెం అయితే ఉంది. ఇంకా మా పిల్లలైతే పప్పుచారు చేయమని చెప్పారు. పొద్దునైతే దోశ టిఫిన్ చేశానండి. దోశలోకి అయితే సొరకాయ పచ్చడి చేసిన, చట్నీ, గోంగూర పచ్చడి కూడా చేశానండి, అది కూడా కొంచెం ఉంది. పప్పు అయితే విజిల్స్ వస్తున్నాయండి. పప్పు అయితే ఉడికిందండి, పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే పప్పుచారు తాలింపు పెడుతున్నా. పప్పుచారు అయితే ఆయిల్ ఎక్కువ పట్టదండి. నేనైతే రెండే స్పూన్లు వేసిన. ఆయిల్ ఎక్కువ వస్తే పప్పుచారు అంతా టేస్ట్ ఉండదు. బిర్యానీ ఆకు, చెక్క పువ్వు అన్నీ వేస్తున్నాండి. పప్పుచారు టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ ఆకు, చెక్క, కొంచెం పువ్వు, చాజీలు వేసుకోవాలండి. పప్పుచారు సూపర్ టేస్ట్ ఉంటుంది.
కొంచెం ఎల్లిపాయ జీలకర్ర దంచుకున్నా అండి. పప్పుచారు దంచి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందంటే బాగుంటుంది. పసుపు వేసుకుంటున్నా ఒక స్పూను. ఒకసారి కలిపేసుకొని కరివేపాకు వేస్తున్నాండి. చిన్న చిన్న రెమ్మల్లా ఉన్నాయి అందుకే అలాగే వేసేసాను. సొరకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసేస్తాను. కొంచెం కల్లుప్పు వేస్తున్నా అండి. సొరకాయ సొరకాయ ముక్కలు మంచిగా ఉడుకుతాయి కల్లుప్పు వేస్తే. కొద్దిసేపు మూత పెడతా. సొరకాయ ముక్కలు మంచిగా గోలినాక పులుసు పోస్తా అండి. సొరకాయ ముక్కలు అయితే మంచిగా నూనెలో మగ్గినాక పులుసు పోయాలండి. ఇంకా కొద్దిగా మగ్గాలి. సొరకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. ఇప్పుడైతే పులుసు పోసేస్తా. చింతపండు అయితే మంచిగా విసికి జాలితోనే తడబోసుకున్నాను అండి. ఇప్పుడైతే పప్పుచారులో పోసేస్తాను. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చింతపులుపు మంచిగా మరిగినాక పప్పు పోస్తా అండి. ఇప్పుడే పప్పు పోయాను. పప్పు అయితే ఆవిరైతే పోయిందండి. పప్పు మంచిగా ఉడికింది. ఇలాగే కలిపి పోసేస్తా అండి. మంచిగా ఉడికింది పప్పు, మెత్తగా ఉడికింది. పప్పు చారుకి పప్పు ఎంత బాగా ఉడికితే పప్పు చారు టేస్ట్ అంత మంచిగా అవుతుందండి. చాలా మంచిగా ఉడికింది పప్పు అయితే. పులుసు అయితే మంచిగా మరుగుతుందండి. చూడండి మంచిగా మరుగుతుంది. ఇప్పుడైతే పప్పు పోస్తా. మంచిగా కలిపేసుకోవాలి.
ఇంకా కొద్దిసేపు మసలాలండి. ఇంకా కొద్దిసేపు మరిగితే పప్పుచారు టేస్ట్ మంచిగా అవుతుంది. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను అండి, పప్పుచారు టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం బెల్లం కూడా వేస్తా, కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తా. పప్పుచారు చక్కగా కలిపేసుకొని చిన్న మంట మీద మనం మరిగించుకోవాలండి, టేస్ట్ మంచిగా అవుతుంది. కొద్దిగా సాల్ట్ వేస్తా, లైట్గా పడుతుంది, ఎక్కువ పట్టదు. మూత మొత్తం మొత్తం పెట్టనండి, కొద్దిగా ఓపెన్ పెట్టి పెడతా, ఎందుకంటే పొంగుతుంది. చిన్న మంట మీద పప్పుచారు మరిగించుకుంటే టేస్ట్ మంచిగా అవుతుంది. పప్పుచారు అయితే మంచిగా మరుగుతుందండి, స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. మా పిల్లలకైనా మా ఇంట్లో ఎవరికైనా సరే పప్పుచారు అంటే చాలా ఇష్టం. పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. కొద్దిసేపు అలానే ఉంచితే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నం కూడా అయిందండి. మావాడికైతే ఆకలి అవుతుంది మమ్మీ అని చెప్తుండు. పప్పుచారు అంటే ఇష్టం కదా, నాకు అన్నం పెట్టు, ఫస్ట్ అన్నం పెట్టు అంటుండు. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నా మా అబ్బాయికి. వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పుచారు సూపర్ ఉంటుందండి. చౌకీ పప్పుచారు పోసేస్తున్నాను. ఇంకా వేడి వేడి పప్పుచారు అండి. స్మెల్ వస్తుంది మమ్మీ, తొందరగా అన్నం పెట్టు, పప్పుచారు అంటే చాలా ఇష్టం వాళ్ళకు. చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు అయితే రెడీ అయింది. ఒక బౌల్లోకి అయితే పోసేసాను. మా అబ్బాయి అయితే తింటున్నాడు. ఇంకా మూత పెట్టేస్తా. మా అమ్మాయికి అయితే చప్పుడు పప్పు అంటే చాలా ఇష్టం అండి, అందుకే కొంచెం తీసిన. వాన పడేటట్టే ఉంది
తర్వాత.
ఫ్రెండ్స్. మేమైతే భోజనం చేస్తున్నామండి. పప్పుచారు, పచ్చడి, గోంగూర పచ్చడి, ఉప్పావా. ఇంకా మావాడైతే తినేస్తుండు. ఇంకా మేమైతే ఇప్పుడే తింటున్నాం. పచ్చడి, ఆవకాయ పచ్చడి అండి, గోంగూర పచ్చడి. చోటి పప్పుచారు టేస్ట్ బాగుందా?
అవును, బాగుంది.
మా అబ్బాయికి అయితే పప్పుచారు చాలా నచ్చిందంట అండి, బాగుందంట టేస్ట్. చెల్లెట్ పోయింది.
ఆడుకుంటాను.
ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేస్తున్నామండి. వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పుచారు. టేస్ట్ మంచిగా అయింది పప్పుచారు, సూపర్ టేస్ట్ అయిందండి మా పప్పుచారు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తాను. బాయ్ బాయ్.